హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మిరపకాయలు గ్రేడింగ్ చేయడానికి వెళ్తున్నాము. అన్నం అయితే తినేసే వచ్చినాం అనమాట. మధ్యాహ్నానికి వెళ్ళిపోయేదే కదా అనేసి టిఫిన్ చేస్తుంటే ఇంట్లో టిఫిన్ తినేసి వచ్చేసిన. మధ్యాహ్నానికి ఇంటికి పోయేదే, సరేనా? ముందైతే కూలోళ్ళు వెళ్తూ ఉన్నారు, చూపిస్తా అది కూడా. ముందలైతే కూలోళ్ళు వెళ్తున్నారని చెప్పా కదా, అంతమంది కూలోళ్ళు రాలేదంట వాళ్ళకి. అక్కడ వంగిపోయినారనమాట వాళ్ళు గేడింగ్ చేయడానికి. మా లచ్చిమక్కల దగ్గరే ఉండిపోయినారు. ఇంక ఈ పొలం అమ్మ ఎంతమందిని తీసుకొచ్చిందో వాళ్ళిద్దరే భార్యాభర్తలే చేస్తారు. నిజంగా ఈ పొలం ఉన్నోళ్ళు ఒక కూలి మనిషిని పెట్టుకొని చేపించుకుంటే ఏమవుతుంది? అలా పెట్టనే పెట్టరు. చూస్తారులే మీరే, నేను చెప్పేదే కరెక్ట్ అవుతుంది. పొలం దగ్గరికి వెళ్ళి చెప్తా చూడండి. భార్యాభర్తలు ఇద్దరే గేడింగ్ చేసే టైప్ వాళ్ళు. ఎన్ని మిరగాలైనా ఒకవేళ చాలా మిరపకాయలు ఉంటే అప్పుడు ఒకళ్ళనో ఇద్దరినో పెడతారు. చూద్దాం. నేను చెప్పా కదా, భార్యాభర్తలు ఇద్దరే చేసే టైప్ వాళ్ళు, కూలోళ్ళేం పెట్టరు. ఎంత పిసినారోళ్ళు అంటే వాళ్ళిద్దరూ. చూడండి, నేను చెప్పడం ఏంది, మీరే చూడండి. ఆ పాప నాకు వచ్చిందిలే తోడు, మేమిద్దరం కలిసి వెళ్దాం రావే, వాళ్ళదే కదా పొలము, నన్ను వదిలిపెట్టురా, అమ్మోళ్ళు ముందు పోయినారని చెప్పేస్తే వచ్చింది.
అమ్మా,
ఏమైంది, ఇన్ని మిరగాయలు ఉన్నాయి, కూలీలకు పెట్టొచ్చు కదా.
డబ్బులు ఏమన్నా వస్తే.
ఇప్పుడు మేము ఇంకా ఒక్కదాన్ని నేను ఎప్పుడు ఏరాలి? 4-5 రోజులు తోముతారు నన్ను. మా బాబాయికి చుట్ట కావాలంట, చలికోట్లో పెట్టినాడంట, తీసుకొద్దాం పోయి. ఏడే ఉందిలే చలికోటు, కనిపించింది. ఆయనకు చుట్ట కావాలంట. మస్తు చుట్టలు వేసుకుంటాడు మా బాబాయ్. ఇంకా చుట్ట కాల్చుకొని తాగట్లేదు, సంతోషించండి. ఏదో అలా దవడ పెట్టుకొని కూర్చుంటాడు. ఎంత బాబాయ్, ఎందుకు బాబాయ్ చుట్ట నీకు? నువ్వు బీడీలు తాగవు, సిగరెట్ తాగొచ్చు కదా చుట్ట వేసుకుంటే బదులు స్టైల్గా అలా. మా బాబాయికి సిగ్గుండి అందుకు చూడలేకపోతున్నాడు. ఇలా మిరపకాయలు కూడా నేనే పోయాలి. ఏ పని అయినా, చిన్న పని అని కూడా వాళ్ళు నాకే చెప్తారు. నా గొంతు బాగా రాసుకుపోయింది కదా, అదే ఈ చలికి చీకటిలేసి ఇంట్లో పని చేయడము అలా ఉంది కాబట్టి గొంతు కొంచెం రావట్లేదు. బెటరేలే కొంచెము. ఎర్ర మిరపకాయలు దండిగానే పడ్డాయి, తెల్ల మిరపకాయలు కొంచెం తక్కువ పడ్డాయి. ఇలా అయిపోతుంది అని అడుగుతున్నారు, చూడాలి ఇంక ఎట్లా ఉంటుందో. మా బాబాయికి ఒక డౌట్ వచ్చిందనమాట నా మీన. ఎట్లా అంటే, సీరియళ్ళు చేసినావు కదమ్మా నువ్వు, చేసిన తర్వాత ఎప్పుడన్నా విమానం ఎక్కినావా అని అడుగుతున్నాడు. నేనైతే ఎక్కలేదు బాబాయ్ అని చెప్పిన. ఎందుకని ఎక్కట్లేదు, విమానం ఎక్కొచ్చు కదా అంటే ఆయన ఏం బస్సు అనుకున్నాడు ఏమో నాకు అర్థం కావట్లేదు. అప్పుడు నేను చెప్పిన విమానం ఎక్కి ఎక్కడో ఒకసారి దిగి టీ తాగి మళ్ళీ వస్తలే బాబాయ్ అంటే, అంతేలే విమానం అయితే బాగుంటుంది అంటున్నాడు మా బాబాయ్. చూస్తారా బాబాయ్, నువ్వు కూడా రా బాబాయ్, టీ తాగొద్దాం ఎక్కడికైనా వెళ్ళి. బాబాయ్ మా బాబాయ్ నవ్వుతున్నాడు. మా బాబాయ్ అలా అడిగినాడని మా పిన్ని చూడు ఎట్లా నవ్వుతుంది ఇంకా కింద వంగబడి మిండ్రగాలు ఏరుకుంటూ. మందికి తెలియదండి నిజంగా బయట ప్రపంచం ఏంటనేది తెలియదు. నాకు కూడా తెలియదులే, చెప్తున్నా. ఎక్కడైనా దిగేసి టీ తాగి వస్తలే బాబాయ్ విమానం ఎక్కిన తర్వాత అని చెప్తే, అంతే కదమ్మా మళ్ళా చూడాలి విమానం అంటున్నాడు. మా బాబాయ్ని తీసుకెళ్ళి టీ తాపి తీసుకురావాలి.
సినిమా హీరోలకు చూపించి, సినిమా హీరోలకంట చూపించు,
సీరియల్ వాళ్ళకా సినిమా వాళ్ళకా
సినిమా వాళ్ళకి సీరియల్ వాళ్ళకి
అదనమాట. గేడింగ్ ఏరడానికి బాగానే ఉంటుంది కానీ విపరీతమైన నడుము నొప్పులు, నేను చెప్తున్నా కదా మెడ నొప్పులు వస్తుంది. మా బాబాయికి ఎట్లా ఓపిక ఉందో నాకు అర్థం కావట్లేదు. మా బాబాయ్ పొద్దు గూకులైనా కానీ కూర్చొని చుట్ట వేసుకొని కొంచెం ఏరుతూనే ఉంటాడు. ఇంకా ఆయన మధ్య మధ్యలో ఇలాంటి జోకులు వేస్తాడు. నిజంగా మెడలు వస్తాయండి గేడింగ్ చేస్తే. నడుములు కూడా ఒకే చాట కూర్చుంటాం. ఇప్పుడు మిరపకాయ కూర్చో, మనము మిరపకాయలు తెంచనీకి పోయినప్పుడు కొంచెం కూర్చుంటాము, కొంచెం సేపు ఏమి వంగబడి మిరపకాయలు కోస్తాము, అటు ఇటు చూస్తుంటాము, అంతగా అలసట ఏం అనిపించదు. ఈ గేడింగ్కి వస్తేనే చూడు మెడలు వస్తాయి, నడుములు వస్తాయి, గట్టిగా ఇలా ఏరి ఏరి చేతులు కూడా వస్తాయి. ముగ్గురం 3 సార్లు పట్టుకున్నాం, నేను ఒకసారి, మా బాబాయ్ ఒకసారి, మా పిన్ని ఒకసారి. ఇవాళ ఏమైపోతుందిలే రేపు.
సిల్లు ఆమె చిక్క.
గేడింగ్ చేసింది అయితే అయిపోయింది ఫ్రెండ్, అయిపోయింది. ఎందుకంటే ఇంకా కొంచెం ఉందిలే, అది రేపు చేసేద్దామని చెప్పినారు. వెళ్తున్నాం అనమాట. మధ్యాహ్నం అయింది కదా, ఇక్కడే ఇంకా అన్నం అయితే తెచ్చుకోలేదు. సాయంత్రం దాకా తీద్దామని అంటే వీళ్ళు వద్దులమ్మ మాకు మళ్ళీ మందు కొట్టేది ఉందని చెప్పేసినారు. అందుకని ఇంటికి వెళ్తున్నాం. ఇంకా అన్నం తినేసి 2 అయినట్టుంది టైము, వెళ్తున్నామండి. అదిగో మా బాబాయ్ లేచి తిరుగులాడుతూ ఉన్నాడు పోవాలని, మా పిన్ని లేసింది. సరేనా,
Bye friends.
Bye friends అని చెప్పరాదు బాబాయ్ మా వాళ్ళకి. సరేనా, ఇంక ఇంటికి వెళ్తున్నామండి. ఇక మా పిన్ని వాళ్ళు చూడు, ఇవి ఎత్తమ్మ ఒట్టి చేపలు తీసుకొచ్చి ఎండబెట్టింది అనమాట. అవి కవర్లు ఎత్తన్నది, ఎండినాయో లేదో చూద్దాం.
వట్టి చేపలు అన్నమాట మొన్న తీసుకున్నాం. ఎంత పిన్ని ఇది? కేజీయా అర కేజీయా? అర కేజీ 100 తీసుకుందంట మొన్న. అర కేజీ 100 రూపాయలు అంటే వట్టి చేపలు. ఎంత దగ్గరగా ఉండి కూడా మాకు అర కేజీ 100 రూపాయలకి అమ్మారు. కవర్లో ఎత్తమ్మా, వాళ్ళు మిరపకాయలు తిప్పి వస్తామన్నారు. ఇంక నేను కవర్లు ఎత్తుతున్నా. వట్టి మిరపకాయలు కాదు. రాత్రి వట్టి చేపల పులుసు పెట్టింది అనమాట. మా అత్త కేసి ఇచ్చింది, అందుకని నాకు తెలిసింది వట్టి చేపల పులుసు పెట్టిందని. ఎత్తుదాం. బాబాయ్ ఉంటాడు కానీ సాయంత్రం దాకా ఆయన ఇంకెక్కడ పొలం చుట్టూ తిరుక్కుంటుంటాడు. కుక్కలు ఎత్తకపోతే ఎతకరమ్మ, మనకి పొలం దగ్గరే కదా అంటే ఎత్తుతున్నా కవర్లో. సరేనా? బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.